నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ దేవాలయం వీధిలో గల శ్రీ పైండా చలమయ్య శ్రీనివాస్ కళ్యాణ మండపంలో చేనేత హస్తకళల ప్రదర్శన. చేనేత వస్త్రాలను, హస్తకళలను ఆదరించి వారికి తోడ్పాటు అందించాలన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులు తయారు చేసిన ఉత్పత్తుల ప్రదర్శన, అమ్మకాలకు కాకినాడలో మెప్మా అర్బన్ మార్కెట్. నగర ప్రజలు మెప్మా అర్బన్ మార్కెట్ను సందర్శించి మహిళా స్వయం సహాయక సంఘాలను ప్రోత్సహించాలన్న మెప్మా పీడీ ప్రియంవద. కాకినాడ రామారావుపేటలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆధ్వర్యంలో హౌసింగ్ ఫైనాన్స్ శాఖను ప్రారంభించిన క్రెడై కాకినాడ బ్రాంచ్ అధ్యక్షుడు కె విజయ్ రామకృష్ణ. గృహ రుణాలకు bank of Maharashtra housing finance శాఖను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ దేవాలయం వీధిలో గల శ్రీ పైండా చలమయ్య శ్రీనివాస్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన చేనేత హస్తకళల హ్యాండ్లూమ్స్ అండ్ క్రాఫ్ట్ ప్రదర్శనను కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వనమాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ చేనేతలను కొనుగోలు చేసి తద్వారా సాంప్రదాయం, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరారు. కాకినాడ పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలంతా ఈ ప్రదర్శనను తిలకించి కొనుగోలు చేసి వాటిని ప్రోత్సహించాలని కోరారు. ఈ ప్రదర్శన అక్టోబర్ పదమూడవ తేదీ వరకు ఉంటుందని, దీన్ని సద్వినియోగపరచుకోవాలని మేనేజర్ ఏ సింహాద్రి, యాజమాన్యం యజమాని బి సురేష్ చెప్పారు.
కాకినాడ పట్టణ ప్రజలందరికీ మా నమస్కారములు. నా పేరు ఆదినారాయణ. మేము చీరాల నుండి విచ్చేసాము. ఇక్కడ పైండా చలమయ్య కళ్యాణ మండపంలో చేనేత హస్తకళా ప్రదర్శన మరియు అమ్మకాలు ఏర్పాటు చేసి ఉన్నాము. దేశంలోని పేరెన్నికగన్న వివిధ రాష్ట్రాల నుంచి యాభై స్టాల్స్ ఏర్పాటు చేసి ఉన్నాము. ఇక్కడ పోచంపల్లి శారీసు, బెడ్షీట్సు, తర్వాత జైపూర్ బెడ్షీట్సు, చీరాల శారీసు, మంగళగిరి కాటన్ శారీసు, పట్టు శారీసు, వివిధ రకాల వరంగల్ టవల్సు, డోర్ మ్యాట్స్, అన్ని రకాల ఉత్పత్తులు ఏర్పాటు చేసి ఉన్నాము. పైండా చలమయ్య కళ్యాణ మండపము, దేవాలయం వీధి, కాకినాడ. ఈ నెల ఐటమ్స్ వివిధ రకాల బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత లేడీస్కి కావాల్సిన టాప్స్, నైటీలు, ఖాదీ షర్ట్స్ అన్ని రకాలు ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి అక్టోబర్ పదమూడు వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుంది. అందువల్ల కాకినాడ పట్టణ ప్రజలందరూ విచ్చేసి మమ్మల్ని ఆదరించవలసిందిగా కోరుచున్నాము.